జగనన్న గెలిచాడన్న సంతోషం ఒకవైపు, మద్యపాన నిషేధం చేస్తాడన్న బాధ మరోవైపు.
మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నా.
అంటే మంది ఇంకా మనకు దొరకదా?
ఏ జగనన్న మాట తప్పడు, మనం తిప్పర్రా.
అంత సీన్ లేదు రాజా, టెండర్లు ఏం లేకుండా వాళ్ళే డైరెక్ట్ గా అమ్ముతున్నారు మందు.
అది మా జగనన్న అంటే. అన్న ఏం చేసినా రాజన్న రాజ్యం కోసమే. పద పోయి మందు తెచ్చుకుందాం.
అన్నా, ఏ బ్రాండ్ ఒకటి, బి బ్రాండ్ ఒకటి ఒకటి.
ఈడ ఏ బ్రాండ్లు బి బ్రాండ్లు ఉండవు, ఓన్లీ జే బ్రాండ్లే.
అదేంది స్వామి?
మద్యపాన నిషేధం అంటే అదే. మీకు నచ్చిన బ్రాండ్లు కాదు, మేమిచ్చిన బ్రాండ్లే తీసుకోవాలా.
అరే జే బ్రాండ్ అంటే మంచి క్వాలిటీ మంత్ అంటదిరా. అన్నేం చేసినా రాజన్న రాజ్యం కోసమే. తీసుకో తీసుకో తీసుకో.
క్వార్టర్ మూడు వందలు.
అదేంటి కోట నూట ఇరవై కదా?
అరే క్వాలిటీ మంత్ అన్నాక ఆ మాత్రం కాస్ట్లీ ఉంటుందిరా. అన్నేం చేసినా రాజన్న రాజ్యం కోసమే. తీసుకో తీసుకో.
బార్ కోడ్ ఎక్కడన్నా? ఫోన్ పే చేస్తా.
ఈడ ఫోన్ పే గూగుల్ పే ఉండవు, ఓన్లీ క్యాషే.
అన్న ఏం చేసినా
రాజన్న రాజ్యం కోసమే.
ఇదేంట్రా కడుపులో మండుతుంది?
క్వాలిటీ మంది అన్నాక ఆ మాత్రం ఘాటుగా ఉంటుంది. అన్న ఏం చేసినా రాజన్న రాజ్యం కోసమే.
Six months later.
రే, ఎప్పుడు మీ వాడితో కలిసిపోతావు? వారం నుంచి ఏందిరా ఒక్కడవే పోతాండావు?
వాడు లేబర్ ఫెయిల్ అయి చచ్చిపోయాడు.
అయ్యో, ఇంత చిన్న వయసులో లివర్ ఫెయిల్ అవడం ఏందిరా?
ఆ మాయదారి మందు తాగిన కానుంచి కడుపులో నొప్పి, వాంతులు. డాక్టర్ నాకు కిడ్నీలు పోయినాయి, వాడికి లివర్ పోయిందని చెప్పినాడు. మద్యపాన నిషేధం పేరుతో మా లెక్క లూటీ చేయడమే కాకుండా వాళ్ళ ఆదాయం కోసం మా ఆరోగ్యాన్ని దోచుకున్నారు. దీని వెనక ఎవ్వరున్నా సరే మహిళల మంగళసూత్రాల గోడు తగిలి మట్టి కొట్టుకొని పోతారు.